నెల్లూరు నగరంలోని శ్రీ సీతారామస్వామి మందిరం నందు హనుమాన్ జయంతి పర్వదినం సందర్భంగా ఉదయం సువర్చల సమేత శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి పంచామృత అభిషేకాలు, మూలమంత్ర హోమం, పూర్ణాహుతి, ఆకుపూజ, సింధూరార్చన, సహస్రనామార్చన భక్తులచే సామూహికంగా నిర్వహించారు. అనంతరం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. సాయంత్రం అరటి పండ్లు, మామిడి పండ్లు, అనేక రకాలైన పండ్లతో స్వామివారికి విశేషంగా అర్చన జరిగింది. అనంతరం ఒంటి వాహనంపై ఆంజనేయ స్వామివారు ప్రత్యేక దర్శనమిచ్చారు. అనంతరం వివిధ రకాలైన భోజనం, భజనలు, కోలాటం నడుమ స్వామివారికి గ్రామోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉభయకర్తలుగా శ్రీ వంగపాటి వేణు, వంగపాటి శ్రీకాంత్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం అధ్యక్షులు తన్నీరు మస్తాన్రావు, సెక్రటరీ సోమిశెట్టి వెంకటరత్నం, ట్రెజరర్ కొప్పవరపు శివప్రసాద్, త్యాగరాజు కళ్యాణ మండపం అధ్యక్షులు అమర మోహన్ రావు, గౌరవ అధ్యక్షులు తాతా వెంకట కిషోర్ కుమార్ తదితర సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లోని శ్రీ సీతారామ స్వామి మందిరంలో హనుమాన్ జయంతి సందర్భంగా ఉత్సవాలు ఉదయం నుంచి చాలా కోలాహలంగా జరుగుతున్నాయి. అందులో ఉదయాన్నే లక్ష తమలపాకులతో స్వామివారికి, శ్రీ ఆంజనేయ స్వామివారికి లక్ష తమలపాకులతో అందరూ కూడా పూజ చేయడం జరిగింది. తదు తదుపరి సాయంకాలం కోలాటాల మధ్య ఆ కోలాటాలు మేము ఒక బ్యాచ్ రెండు బ్యాచీలు కంటే ఇక్కడ ఆరు బ్యాచీలు అయినాయి. ఒకటి కోలాటం బ్యాచీలు రెండు, రెండోది సీతమ్మ కోలాటం మూడోది, సీతమ్మ సేవ కోలాటం మూడోది, నాలుగోది మన ఆస్థాన పండితురాలు కామాక్షమ్మ గారి వాళ్ళ కోలాటం ఇంకొకటి. ఇది చూస్తే ఈ ఉత్సాహం తట్టుకోలేక చాలా తొందరగా కానిమని చెప్తున్నాము. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కోలాటాల్లో కానీ స్వామివారి పూజలో కానీ పాల్గొన్నారు. ఇప్పటి వరకు స్వామివారికి అనేక రకమైన పండ్లు, మామిడి పండ్లు, అరటి పండ్లు, రకరకాలమైన పండ్లతో స్వామివారికి గుడి నిండుగా, గర్భగుడి నిండుగా పెట్టేశాము. ఆ గర్భగుడి ఆ గర్భగుడి స్వామివారు వేదమంత్రాలతో చదివి ఆ గర్భగుడి తాళాలు వేసేశాడు. ఈ లోపల పెట్టిన పండ్లు, పూలు అన్నీ వగైరాలు రేపు ఉదయం వచ్చిన తర్వాత ఉదయం వచ్చే భక్తులందరికీ కూడా ప్రతి వారికి లోపలంతా స్వామివారి యొక్క ఆయన యొక్క అనుజ్ఞలో ఉంటాయి. ఆయన దయతో మీరు వచ్చిన వాళ్ళందరూ కూడా పండ్లు పూలు అందరూ కూడా ఇస్తారు. కాబట్టి రేపు ఉదయాన్నే అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. కొద్దిసేపట్లో స్వామివారు హనుమాన్ స్వా హనుమాన్ భగవాను సో మన బాలాజీ నగరు, ఏసీ నగరు పురవీధుల్లో స్వామివారు పర్యటిస్తున్నారు. భక్తులందరూ కూడా ఇళ్ల ముందు నీళ్లు చల్లి ముగ్గులేసి స్వామివారిని ఆహ్వానించండి. ఆ స్వామివారు మీ అందరికీ కూడా అనుజ్ఞ ఇచ్చి ఆయన అభయహస్తం ఇచ్చి మీ కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఈ ఈ ఉభయకర్త వంగటి వంగపాటి వేణు, వంగపాటి శ్రీకాంత్ దంపతులు వారు అనుకన్నదే తడువుగా అనేక రకములైన పూలతో స్వామివారికి భారీ ఎత్తున ఊరేగింపు చేస్తున్నారు. ఉదయం నుంచి ఆ భక్తులిద్దరు కూడా ఉభయకర్తలు ఈ కార్యక్రమంలో నిమగ్నులై ఇంత భారీ ఎత్తున స్వామివారికి అన్ని రకాల పూజలు కానీ, స్వామివారి యొక్క అలంకారం కానీ పురవీధుల్లో జరిగేదానికి వారు బాగా ముగ్ధులై ఆ కార్యక్రమం చేయిస్తున్నారు. జై శ్రీరామ్.